అదే కేకే సర్వే అని చాలా అనాలసిస్లు, చాలా విశ్లేషణలు జరుగుతున్నాయి చాలా ఛానళ్ళల్లో. చాలామంది ప్రముఖ రిపోర్టర్లు కూడా దాని మీద విశ్లేషిస్తున్నారు. నాకు అర్థం కాంది, ఇంకా 4 సంవత్సరాలు ఎలక్షన్లు పెట్టుకొని ఈరోజు సర్వేలు చేయడము, సర్వేల ఫలితాలను విశ్లేషించుకోవడం అంత అవసరమా అనిపించింది. అందుకే వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా కేకే సర్వే రెండుసార్లు అటర్ ఫ్లాప్ అయితే రెండుసార్లు బాగా కరెక్ట్ యాక్యురేట్గా వచ్చినాయి. దాన్ని ఏం తప్పు పట్టడం లేదు, ఎవరి సర్వేలు వాళ్ళకు వాళ్ళ ఉంటాయి. కానీ ఇప్పుడు ఇంకా 4 సంవత్సరాలు పెట్టుకొని ఇప్పుడు 2029లో ఏ విధంగా ఉండబోతుందో మనకు తెలియదు. ఎలక్షన్లు వాళ్ళ ఫలిత 2029లో ఏ ఏ పార్టీలు ఏ విధంగా ఉంటాయో కూడా తెలియదు. మన ఎలక్షన్ల ప్రకారంగా పోయినసారి ఎలక్షన్లలో టీడీపీకి 45.6% ఓట్లు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్కు 39.37% ఓట్లు వచ్చినాయి. జనసేనకు 6.87% వస్తే కాంగ్రెస్కు 1.72% వచ్చింది. అంటే టీడీపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్కు కేవలం 6%, 6.5% ఓట్ల తేడా మాత్రమే ఉంది. నా అంచనా ప్రకారం అయితే నెక్స్ట్ 2029లో ఎలక్షన్లు మాత్రం ఖచ్చితంగా ముక్కోణం పోటీలు జరగడానికి ఆస్కారం ఉంది. ఆ ముక్కోణ పోటీలు కూడా లోకేష్, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి యువ హీరోల మధ్య మూవీ జరగబోతుంది. మరి ఆ మూవీలో ఎవరు విజేతగా నిలబడతారో తెలియదు. ఎందుకంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ బీజేపీ సిద్ధాంతాలను పూర్తిగా వల్లవేస్తున్నాడు. దాంతోపాటు బీజేపీలో విలీనం చేయడం కానీ లేకపోతే పొత్తు పెట్టుకోవడం కానీ జరుగుతుంది ఖచ్చితంగా. సో అప్పుడు ముగ్గురు పోటీలో ఉంటారు, లోకేష్, జగన్మోహన్ రెడ్డి అండ్ పవన్ కళ్యాణ్. మరి ముగ్గురులో ఎవరు విజేతగా నిలుస్తారో ఇప్పుడే మనం చెప్పడం కష్టం. ఇప్పుడు జరిగే అనాలిసిస్లన్నీ కూడా వేస్ట్. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల్లో చాలా మార్పులు జరుగుతాయి. అదిగాక ఇప్పుడు ఉన్న పలంగా ఆంధ్రప్రదేశ్లో ఇంకా కూడా ప్రజలకు చంద్రబాబు మీద వ్యతిరేకత లేదు పూర్తిగా. ఇప్పుడు ఎట్లంటే 40% ఓట్లు జగన్కున్నాయి, 40% ఓట్లు చంద్రబాబుకున్నాయి. అవి పర్మనెంట్ ఓట్లు. ఈ 10% ఓట్లు ఏవైతే క్రూషియల్ ఉన్నాయో ఆ ఓట్లు ఏవి కోరుకున్నాయి వాళ్ళు? జగన్ ఫ్రీగా ఇవ్వడం వాళ్ళకి నచ్చలేదు. ఇప్పుడు చంద్రబాబు ఏం ఫ్రీగా ఇవ్వడం లేదు కదా. సో ఆ పర్సంటేజ్ ఓట్లు లాస్ట్ మినిట్ వరకు ఎక్కడ మారుతారో చెప్పడం కష్టం. అందుకే ఇప్పుడే ఈ విశ్లేషణలు చేసుకోవడంలో ఏమాత్రం అర్థం లేదనేది నా అభిప్రాయం. నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు.